December నెల సింహరాశి ఫలితం ఎలా ఉంది, గ్రహ సంచారం. ముందుగా అసలు సింహరాశి వాళ్ళు, ఉత్తరా నక్షత్రం వాళ్ళు సింహరాశి వారే, మఖా నక్షత్రం వాళ్ళు పుబ్బ, మఖ పుబ్బ ఉత్తర, అందులో మఖ పుబ్బ పూర్తిగా సింహరాశి వాళ్ళు ఉంటారు. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు సింహరాశి వాళ్ళు ఉంటారు. ఈ గ్రహస్థితి, ప్రస్తుత గ్రహస్థితి డిసెంబర్ నెలలో గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, దానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే దానికి తగిన పరిహారాలు ఏంటి, మీకు ప్రతి నెల రాశి ఫలితాలు ఈ ఛానల్లో తెలియపరుస్తాను. చిన్న చిన్న సూక్ష్మంలో మోక్షంలాగా చిన్న చిన్న రెమెడీస్ మీకు అందిస్తాను, తప్పకుండా ఆచరించండి. అయితే ఇక్కడ ఈ సింహరాశ్యాతు సప్తమంలో శని, అంటే రాశిని వీక్షిస్తున్నాడు శని. పనులు ఆలస్యంగా అవ్వటం, డిలే అవ్వటం, అవ్వాల్సిన పనులు పెండింగ్ పడడం, దగ్గర దాకా వచ్చి ఆగిపోవటం, వంద రూపాయలు వచ్చే దగ్గర నలభై రూపాయలు చేతికి రావడం, మిగతా డిలే అవ్వటం. అలాగే ఆరోగ్య పరిస్థితి చూసుకుంటే సింహరాశి వారికి కొంత ఆరోగ్యం బాగున్న వాళ్ళు ఉన్నారు, బాలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అండి, అందరికి ఒకేలా ఉండాలి కదా ఫలితం. ఇక్కడ ఏంటంటే ఈ గ్రహస్థితి గోచార ఫలితము వేర్వేరు ఉంటాయి. అంటే జాతకంలో ఉన్నటువంటి లగ్నాతు అష్టమ స్థానాధిపతి యోగము లేదా దశ అంతర్దశని బట్టి, అలాగే ఈ సింహరాశి గోచార ఫలితాన్ని బట్టి కొంతమందికేమో ఆరోగ్యం పర్వాలేదు బాగుంటుంది, కొంతమందికి మాత్రం ఆరోగ్య సమస్యల ద్వారానే డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకంటే వ్యయస్థానంలో కుజుడు నీచలో ఉన్నాడు సింహరాశి వారికి. షష్టమంలో శుక్రుడు, గురువు గురువు యొక్క యోగం తీసుకుంటే దశమంలో గురువు ఉండడం, ధనస్థానంలో కుటుంబ స్థానంలో పాపగ్రహమైన కేతుగ్రహం ఉండి వక్రించడం. మామూలుగా ఈ రాహుకేతులు ఎప్పుడూ వక్రి వక్రించే ఉంటారు. అయితే ఇక్కడ మనము సింహరాశి వారికి చదువు విషయంలో బాగుంటుంది డిసెంబర్ నెల అని చెప్పొచ్చు. సింహరాశి వాళ్ళు పిల్లలు ఎవరైనా ఉన్నా, ఎగ్జామ్ రాసేవాళ్ళు, చదువుకునే వాళ్ళు, ఎగ్జామ్ పాస్ అవ్వాలి, సీట్ రావాలి, లేదా సివిల్స్ లేదంటే మెడిసిన్, ఇతరత్ర పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు సింహరాశి వారు ఉంటే ఈ నెల బాగానే ఉంటుంది. అలాగే ఫస్ట్ నుంచి టెన్త్ స్టాండర్డ్ లేదా లెవెన్త్, ట్వెల్త్ లేదా ఇంజనీరింగ్, డిగ్రీ, ఎంబీఏ ఏ చదువు చదువుకునే వాళ్ళకైనా ఈ నెల సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నా కూడా గత నెల కన్నా ఈ నెల ఇబ్బంది ఏం లేదు. వ్యాపారం కూడా కొద్దిగా లాభం లాభాన్ని సూచిస్తుంది. ఈ నెల గత నెల కన్నా బాగుంటుంది. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు, మనస్పర్ధలు సింహరాశి వారికి పిల్లలతో, భార్యతో లేదా భర్తతో, అన్నదమ్ముల విషయాల్లో, అన్నకు తమ్ముడితో, తమ్ముడికి అన్నతో, లేదా అక్క చెల్లెలు, తోడబుట్టిన వాళ్ళకు కానీ రక్త సంబంధికులకు కానీ ఈ మనస్పర్ధలు అనేవి కనపడుతున్నాయి సింహరాశి వారికి. దూర ప్రాంత ప్రయాణాలు సంభవిస్తాయి నెల ఆఖరిలో. ఓవరాల్గా హెల్త్ పరంగా తీసుకుంటే కొన్ని ఇబ్బందులు, ఆరోగ్య సమస్యల ద్వారా ఖర్చులు. రెండోది, ఈ సింహరాశి వారికి ప్రధానంగా ఆరోగ్య సమస్యలే కాకుండా అనుకున్న పనులు ఆలస్యం అవ్వటం. ఈ లోన్లు, ఇక్కడ ఒక విషయం చెప్పాలి, లోన్లు పెట్టుకున్నటువంటి వాళ్లకు లోన్లు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగతా విషయాలు అసలు ఏం బాగున్నాయంటే చదువు బాగానే ఉంటుంది, వ్యాపారం బాగానే ఉంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకు బాగానే ఉంటుంది, పెద్దగా ఇబ్బందులు, సమస్యలు, చికాకులు ఏమీ ఉండవు. నూతన వాహనం తీసుకునే వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి నెలే ఈ నెల. వెహికల్ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కొనుక్కోవచ్చు సింహరాశి వారు. సరే, ఆరోగ్య సమస్యలు లేకుండా అలాగే లోన్లు రావడం కోసము. ఇంకొకటి సింహరాశి వారికి కుటుంబ సౌఖ్యం అంటే ఇంట్లో పిల్లలకు లేదంటే అన్నదమ్ములు, రక్త సంబంధికులు మనస్పర్ధలు అని చెప్పా కదా, ఈ కుటుంబ యోగం కోసము సింహరాశి వారికి ఏ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి? ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే నేను ఇంకొక మాట కూడా అన్నాను, ఆలస్యం అవుతాయి పనులు, అవ్వాల్సిన పనులు, రావాల్సిన డబ్బు డిలే అవుతుందని, దానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఏం చేయాలి సింహరాశి వారంటే డిసెంబర్ పదిహేడో తారీఖు లోపు ఆంజనేయ స్వామి దేవాలయంలో సింధూరము రాయించి తమలపాకులతో పూజ చేయించండి. ఆకు పూజ అంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి చూసుకుంటే అధిష్టాన యోగం, ఆంజనేయ స్వామి యొక్క అనుకూలత, ఆంజనేయ స్వామి యొక్క యోగము సింహరాశి వారికి చాలా అవసరం. ఒకటి, పదిహేడో తారీఖు లోపు ఆంజనేయ స్వామి దర్శనము, స్వామి దేవాలయంలో సింధూరం రాయించడం, స్వామికి ఆకు పూజ చేయించడం. కొంతమంది హ్యాండిక్యాప్డు లేదంటే వృద్ధులము, వయోవృద్ధులమండి, లేదు మేము ఎక్కడో విదేశాల్లో ఉన్నాము, బట్ మాకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి లేదు, వెళ్ళలేని వాళ్ళు ఆంజనేయ స్వామి అష్టోత్తరం ప్రతిరోజు కూడా ఈ నెలంతా చదువుకోండి. ఈ పరిహారం సింహరాశి వారు చేసుకోండి. ఆరోగ్య సమస్యలు రాకుండా, లోన్లు సక్సెస్ అయ్యే విధంగా, కుటుంబంలో గొడవలు చికాకులు లేకుండా తప్పకుండా మీకు గ్రహానుకూలత కలుగుతుంది. దత్తార్పణమస్తు. తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంటుంది? ఇక్కడ గ్రహ సంచారము ఒకసారి చూసుకుంటే ముందు అసలు కన్యా రాశి వాళ్ళు ఉత్తరా నక్షత్రం వాళ్ళు కన్యా రాశి, హస్తా నక్షత్రం వాళ్ళు కన్యా రాశి, చిత్తా నక్షత్రం వాళ్ళు కన్యా రాశి. ఉత్తర, హస్త, చిత్త ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కన్యా రాశి వాళ్ళు ఉంటారు. కన్యా రాశి వారికి గ్రహస్థితి కేతువు కన్యారాశిలో సంచరిస్తున్నారు. సప్తమంలో రాహు సంచారం జరుగుతుంది. అలాగే భాగ్యంలో గురు సంచారము, కుజుడు లాభంలో సంచరిస్తున్నాడు. శని షష్టమ స్థానంలో ఉన్నాడు కన్యా రాశి వారికి. బాగుంది, ఆరోగ్య సమస్యలు ఉండవు. అలాగే చదువు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. గత నెల కన్నా ఈ నెల చదువు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలు బాగా చదువుకుంటారు, చెప్పిన మాట వింటారు. మీరు పడినటువంటి కష్టానికి ఫలితం దక్కుతుంది. ఈ నెలలో కన్యా రాశికి చాలా శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అయితే భార్యాభర్తల మధ్యలో గొడవలు లేదా ఒకరినొకరు ఇష్టపడ్డ వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళి కాకుండా ఇష్టపడే రిలేషన్లో ఉన్న వాళ్ళ గొడవలు, విపరీతమైనటువంటి మానసిక క్షోభ కన్యా రాశి వారికి తెలుస్తుంది. ఆర్థిక పరంగా పర్వాలేదు, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, చదువు ఇవన్నీ కూడా పర్వాలేదు. కానీ ఇక్కడ ప్రధాన సమస్య అంటే మనం ఎక్కువగా ఎన్ని బాగున్నా సమస్య ఏదైతే ఉంటుందో దానికి మనం పాయింట్అవుట్ చేసి చూస్తాం, చూడాలి కూడా. కాబట్టి ఇక్కడ వీళ్ళకి సమస్య ఎక్కడొస్తుంది? భార్య భర్తతో లేదా భర్త భార్యతో విపరీతమైనటువంటి మనస్పర్ధలు, గొడవలు, చికాకులు. ఒకవేళ భార్య లేదు లేదా భర్త లేడు, ఇంట్లో అబ్బాయో అమ్మాయో ఉంటే వాళ్ళతో గొడవలు. అపోజిట్ పర్సన్ ప్రధానంగా భార్యాభర్తలకు, భర్త లేరు లేదా భార్య లేదు అన్న వాళ్ళకు అబ్బాయో అమ్మాయో ఉంటారు కదా, వాళ్ళ కడుపున పుట్టిన వాళ్ళు, లేదా వాళ్ళతో జీవిస్తున్న వాళ్ళు ఉంటారు కదా, ఎవరో కేర్ టేకరో సో అండ్ సో ఎవరో, మానసిక బాధ ఎదురవుతుంది. ఈ ఇబ్బంది అయితే కన్యా రాశి జాతకులకు తెలుస్తుంది. వీరు ఏ పరిహారం చేసుకోవాలి, ఏ ప్రాయశ్చిత్తాన్ని ఆచరిస్తే ఈ మానసిక క్షోభ పోతుంది, భార్యాభర్తల గొడవలు, మనస్పర్ధలు, చికాకులు తగ్గుతాయి, మనశ్శాంతి కలుగుతుంది అంటే ఈ చిన్న రెమెడీ. కన్యా రాశికి పెద్ద రెమెడీ ఏం లేదు, చాలా చిన్న రెమెడీ. ఎందుకంటే అన్నీ బాగున్నాయి, ఒక్క ఈ ఒక్క ప్రాబ్లమే కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరం చదువుకోవాలి. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దుర్గా అష్టోత్తరాన్ని కన్యా రాశి వాళ్ళు ప్రతిరోజు చదవాలి.
ఈ పరిహారం చేసుకుంటే చాలు, తప్పకుండా మీకు ఎంత మనశ్శాంతి లభిస్తుందో చూడండి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు కానీ, హస్త నక్షత్రం వాళ్ళు కానీ, చిత్తా నక్షత్రం వాళ్ళు కానీ, కన్యారాశి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. నేను చెప్పేదేదో నామమాత్రంగా చెప్పేది కాదు, ప్రత్యేకంగా గ్రహ సంచార యోగాన్ని బట్టి, గ్రహ దృష్టి, గ్రహ వీక్షణ ఫలితాన్ని బట్టి ఏ అధిష్టాన దైవం యొక్క అష్టోత్తరాన్ని చదువుకుంటే బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది అన్నది ప్రత్యేకంగా చెక్ చేసుకొని రాసుకొని మీకు చెప్తున్నాను. కన్యారాశి వాళ్ళు దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని పట్టుకోండి, ఈ నెల మనశ్శాంతిగా ఉంటారు. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయం, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.